Karthika పురాణం మూడవ అధ్యాయం. కావేరి కార్తీక స్నానఫలము తత్వనిష్ట చరితము. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు స్నానం, దానం, జపము మొదలైన పుణ్యములలో ఏదైనను స్వల్పమైన చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫల ప్రదమగును. స్త్రీలు గాని పురుషులు గాని అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మారులు కుక్కగా పుట్టెదరు. కార్తీక పౌర్ణమి రోజున స్నాన దానములు ఉపవాసమును చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయమందొక పూర్వకథ కలదు, చెప్పెదను వినుము. ఆ ఇతిహాసము తత్వనిష్ట నిధి అయి ఉన్నది కనుక దానిని వినుము. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడనే ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలనందు ఆసక్తి గలవాడు. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు పోవుచు గోదావరి తీరమందు ఆకాశమునంటియున్నట్లుండి ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కియున్నది, నోరు వికటముగానున్నది, శరీరము నల్లగానున్నది, ఉదరము కృశించియున్నది, నేత్రములు గడ్డము ముఖము ఎర్రగానున్నవి, దంతములు పొడుగుగానున్నవి, చేతిలో కత్తులపైన పుర్రెలు కలిగి సర్వ జంతువులను భయపెట్టుచుండిరి. ఆ రాక్షసుల భయము చేత ఆ వటవృక్షమునకు ఆరు క్రోసుముల దూరము లోపల మనుష్యులు, పక్షులు, మృగములు సంచరించుటయే లేదు. ఆ వట సమీపమందు పర్వత సమాన శరీరులగు ఆ బ్రహ్మరాక్షసులు నిత్యము పశువులు, పక్షులు, మృగములు మొదలైన జంతుజాలముల యొక్క ప్రాణములను భీతిని కొల్పు భయంకర శబ్దములను చేయుచుండెడివారు.
అనేక కార్తీక వ్రతములను ఆచరించిన తత్వనిష్ఠుడు దైవవశము చేత మార్గమున పోవుచు మర్రి చెట్టు మీదనున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. తత్వనిష్ఠుడు భయపడి శ్రీహరి పాదారవిందములను స్మరించుచు, దేవేశ నన్ను రక్షించుము, లోకేశ నారాయణ అవ్యయ నా మొర ఆలకించుము, సమస్త భయములు నశింపజేయి దేవా, నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షింప సమర్థులెవ్వరునూ లేరు. ఈ ప్రకారము హరిని గూర్చి మొరబెట్టుచు ఆ బ్రహ్మరాక్షస గణము భయము చేత పరుగెత్తుచున్న బ్రాహ్మణుని చూచి బ్రహ్మరాక్షసులు వానిని భక్షించు తలంపుతో అతని వెంబడి పరుగెత్తసాగిరి. ఇట్లు కొంత దూరము పోగానే వెనుకకు తిరిగిన ఆ బ్రాహ్మణుని దర్శనం వలన బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. ఓ రాజా, తరువాత బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని ముందు భూమియందు దండ ప్రణామములాచరించి అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లని స్తుతించిరి. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మేము పాపరహితులమైతిమి. మీ రాక మాకు ఉపకారము కొరకు అయినది. అది న్యాయమే. మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట లోకమును ఉద్ధరించుట కొరకే, ఉపకారం కొరకే అగును కదా. బ్రాహ్మణుడు ఈ మాటలను విని భయమును వదిలి మంచి మనసుతో ఇట్లనియే, మీరెవ్వరు? ఏ కర్మ చేత మీకిట్టి వికృత రూపములు కలిగినవి? లోకనిందితమైన ఏ కర్మను మీరు పూర్వమందు చేసినారు? భయమును వదిలి సర్వమును నాకు చెప్పుడు. తరువాత రాక్షసులు తాము చేసిన నింద్య కర్మలను వేరువేరుగా తలుచుకొని ఆ బ్రాహ్మణునితో ఇట్లని విన్నవించిరి. మొదట బ్రహ్మరాక్షసుడు ఇట్లు పలికెను: అయ్యా, నేను పూర్వజన్మమందు ద్రావిడ దేశములో మందరమను గ్రామమునకు గ్రామాధికారిని.
బ్రాహ్మణులలో నీచుడను, కఠినముగా మాటలాడువాడును, ఇతరులను వంచించుచు మాటలను మాట్లాడుటలో నేర్పరిని. నా కుటుంబ లాభము కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించి తిని. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక్కనాడైనా అన్నమును పెట్టి ఎరుంగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించుటచే ఏడు తరముల కుటుంబము నశించును. దొంగతనముగా బ్రాహ్మణుల ధనము అపహరించిన ఎడల సూర్య చంద్ర నక్షత్రముల ఉండు వరకు కుటుంబము నశించును. తరువాత మృతి నొంది యమబాధలను అనేకములు నొంది తిని. ఆ దోషము చేతనే భూమియందు బ్రహ్మరాక్షసుడై జన్మించి తిని. కనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించు ఉపాయము విచారించి చెప్పుము. అందులో రెండవ వాడిట్లు చెప్పెను. అయ్యా, నేను ఆంధ్రదే అందువాడను. నేను నిత్యం తల్లిదండ్రులతో కలహించుచుండి వారిని దూషించుచుండువాడను. ఇదిగాక నేను నా భార్యాపిల్లలను షడ్రసోపేతమైన అన్నమును భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రం చద్ది అన్నమును పెట్టుచుండువాడను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక్కనాడైనను అన్నము పెట్టినవాడను కాను. మరియు ధనమును విస్తారముగా ఆర్జించి పిమ్మట నేను చనిపోయి యమలోకమందు ఎనిమిది యుగముల వరకు యమబాధలను పొంది బ్రహ్మరాక్షసుడై భూమియందు జన్మించి తిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకీ పాపము తొలగు ఉపాయము చెప్పి నన్ను ఉద్ధరింపుము. తరువాత మూడవవాడు నమస్కరించి తన స్థితిని ఇట్లు చెప్పెను. అయ్యా, నేను ఆంధ్రదేశ వాసిని, బ్రాహ్మణుడను, విష్ణువాలయమందు స్వామికి అర్చకుడను. స్నాన సంధ్య వందనములను విడిచి స్వామి పూజను వదిలి పరనిందలను చేయుచు విశేషముగా మాట్లాడుచు కఠినుడనై దయాశూన్యుడనై తిరుగుచు దేవాలయమందు భక్తులు వెలిగించు దీపముల్లోని నెయ్యి నూనెను అపహరించి వేశ్య గృహమందు దీపములను పెట్టి ఆ నేతిని వేశ్యకు ఇచ్చి దేవతా నివేద అన్నమునను అపహరించి అనేక యాతనలను అనుభవించి తరువాత భూమికి వచ్చి నానా జన్మలందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడనై పుట్టి ఈ మర్రి మీద ఉంటిని కనుక సమస్త భూత దయాపర బ్రాహ్మణోత్తమ నన్ను రక్షించుము, నాకీ బ్రహ్మరాక్షస జన్మమును నశింపజేయుము. తత్వనిష్ఠుడు ఇట్లు బ్రహ్మరాక్షసుల మాటలను విని ఆశ్చర్యము నొంది, మీకు కొంచెమైనను భయము లేదు, మీ దుఃఖము పోగొట్టెదను. నేను కార్తీక స్నాన ఆర్థము పోవుచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకొని పోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసులచే కూడా స్నానము చేయించి వారికి బ్రహ్మరాక్షసత్వమును నశింపజేసెను. అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నాన మహం కరిష్యే. ఇట్లు సంకల్పం చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానం చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలమిచ్చెను. ఆ క్షణమునే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపాలను ధరించి వైకుంఠలోకమునకు పోయిరి. ఓ జనక మహారాజా వినుము. మోహము చేతగాని అజ్ఞానము చేతగాని కార్తీక మాసంబున శుక్ర నక్షత్ర ముదయించినప్పుడు తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కావేరీ నదియందు స్నానం చేసి పిమ్మట శ్రీ విష్ణు పూజను చేసిన వానికి పదివేల యజ్ఞములు చేసి ఫలము కలుగును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయము చేత కావేరీ స్నానమును తప్పక చేయవలయును. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానము చేయనివాడు పది జన్మలందు చండాలుడై జన్మించి తరువాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ప్రాతస్నానమును తప్పక చేయవలెను. ఈ విషయమై ఆలోచన చేయపని లేదు. మూడవ అధ్యాయం సంపూర్ణం. మీకు గనక కార్తీక పురాణంలోని ఈ మూడవ అధ్యాయం గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకా మిగతా అధ్యాయాలతో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు స్వస్తి.